నమస్కారం. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైశాఖ మాసంలో ముఖ్యంగా మే నెలలో ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఈ మాసంలో రవి, రాహు, కేతువు శుభులుగా ఉన్నారు. బుధ గురువులు అర్ధశుభులుగా ఉన్నారు. కాబట్టి వీరికి వ్యాపార సంబంధాలు కొంత భాగస్వామ్య పరంగా వెళ్ళాలనుకునే వారికి కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కాబట్టి అంత మంచిది కాదు అని మనమే చెప్పవచ్చు. కొత్త ప్రయత్నాలు చేయకుండా ఉండటం అనేది మంచిది. చేస్తున్న దాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది మంచిది అని మనం చెప్పవచ్చు. అలాగే వృధా ఖర్చులు కూడా వీరికి సూచిస్తున్నాయి. అంటే ఏదో ప్రయోజనం ఉంది, ఏదో మనం సాధిద్దాము అని చెప్పని ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఇవాళ రేపు రాని పరిస్థితి. కాబట్టి కొంత ఆలోచించి జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే మీ మీ మహర్దశలు ఎలా ఉన్నాయి అని చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అంటే ఏమీ లేదు, కొంత ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళినట్టయితే చక్కగా ప్లానింగ్ చేసుకుని ఎటు నుంచి ఏ అవాంతరాలు వస్తాయి ఏంటి, స్వాట్ అనాలిసిస్ అంటారు, స్ట్రెంగ్త్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. కాబట్టి ఇవన్నీ మనం పరీక్షించుకుని ఏ పని చేయాలన్నా ఎటు నుంచి ఏమొస్తుంది అనేది చూసుకుని ముందుకు వెళ్ళినట్టయితే వీరికి ప్రణాళికాబద్ధంగా మంచి జరుగుతుంది. అలాగే దాన ధర్మాలు చేసే అవకాశం ఉంది. పుణ్య కార్యాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. వైదికంగా ఏదైనా ఖర్చు పెట్టే అవకాశం, దేవాలయాలకి దాన ధర్మాలు ఇలాంటివి కూడా చేసే అవకాశం ఉంది.